జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్ లో గల మయూరి కాంప్లెక్స్ లో హార్ట్ఫుల్నెస్ సంస్థ ఆధ్వర్యంలో రామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో ధ్యానోత్సవంను మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు వైద్యురాలు డాక్టర్ శ్రీవాణి తెలిపారు. జమ్మికుంట పట్టణంలో మయూరి ఫంక్షన్ హాల్లో మే ఐదు, ఆరు, ఏడు తేదీలలో మూడు రోజుల పాటు ఉచిత ధ్యాన శిక్షణ ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ధ్యానం ద్వారా మనసు ప్రశాంతంగా ఉండటంతో పాటు సమస్యల పట్ల సానుకూలంగా వ్యవహరించడంతో పాటు శరీర అవయవాలను సక్రమంగా పనిచేస్తాయని వెల్లడించారు. ఈ అవకాశాన్ని పదిహేను సంవత్సరాల పైన ఉన్న వారందరూ వినియోగించుకోవాలని శిక్షణ ఉచితంగా ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు.
జమ్మికుంటలో శ్రీరామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ని ధ్యానోత్సవం ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇది మయూరి ఫంక్షన్ హాల్లో ఐదు, ఆరు, ఏడు, fifth, sixth and seventh dates, అంటే రేపు, ఎల్లుండి, ఆవులెల్లుండి త్రీ డేస్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ దీంట్లో మెడిటేషన్ ఏ రకంగా చేసుకోవాలి, దానివల్ల వచ్చే లాభాలు ఏంటి అని అందరికీ నేర్పియడం జరుగుతుంది. ఇది ఉదయం ఆరు గంటలకి ఒక సెషన్ ఉంది, సాయంత్రం ఆరు గంటలకి ఇంకొక సెషన్ ఉంది. ఎవరికి వీలైన టైంలో వాళ్ళు వచ్చేసి ప్రోగ్రాంలో పాల్గొనవచ్చు. ఇది పూర్తిగా ఉచితం, దీనికి ఏమీ డబ్బులు కట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎవరెవరికైతే ఉత్సాహం, ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా రావచ్చు. ఫిఫ్టీన్ ఇయర్స్ అండ్ ఎబోవ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ప్రోగ్రాంలో పాల్గొనవచ్చు. మార్నింగ్ ఒక గంట ఉంటుంది ప్రోగ్రాము, సాయంత్రం ఇంకొక one hour six to seven ఉంటుంది. సో అందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కో మెడిటేషన్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అందరికీ తెలుసు మెడిటేషన్ వల్ల ఏం లాభం ఉన్నది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాకపోతే మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేయండి అన్నది మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మెడిటేషన్ వల్ల కలిగే లాభాలు అన్నిటికీ సైంటిఫిక్ ప్రూఫ్ ఉంది. ఎస్పెషల్లీ అది బ్రెయిన్లో ఫ్రాంటల్ లోబ్ని కానీ అమిగ్డలా, హిప్పోక్యాంపస్ అనే ఏరియాస్ మీద మెడిటేషన్ వల్ల మెమొరీ, హిప్పోక్యాంపస్ అండ్ అమిగ్డలాలో మన మెమొరీ అనేది స్టోర్ అయ్యి ఉంటుంది. అది రాను రాను పబ్లిక్కి సెల్స్ వాడడం వల్ల కానీ దేనివల్ల కానీ అది తగ్గిపోతుంది అన్నది సైంటిఫిక్గా రుజువైంది. అదే మెడిటేషన్ వల్ల ఆ ఏజ్ పెరిగినా కూడా దాని అట్రోఫీ అనేది తగ్గుతోంది అనేది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయ్యింది. సో అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, అందరూ ధ్యానం నేర్చుకోండి, ప్రయత్నించి చూడండి. ఒక నైంటీ డేస్ మీరు ఇంటి దగ్గరైనా కూడా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ ఎలా చేయాలా అన్నది నేర్చుకోండి అండ్ మీరు ఎక్స్పీరియన్స్ చేసుకో చేయండి అన్నదే మా.
మైండ్ఫుల్నెస్ ధ్యానము నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. దీనివలన మన గురించి మనకు ఐడియా వస్తుంది. అసలు నా గురించి ఏంది, నా నేను ప్రస్తుతం ఎలా ఉన్నాను, నా బిహేవియర్ కరెక్ట్గా అంటే అంతరంగంలోనూ బాహ్యంగాను ఒకే విధంగా ఉందా లేదా, నా జీవితము ప్రయోజనకరంగా ఉందా లేదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా స్పష్టంగా తెలుసుకుంటాము. మన జమ్మికుంటలో కొండూరు కాంప్లెక్స్లో థర్డ్ ఫ్లోర్లో మనం ప్రతిరోజు కూడా సత్సంగం ఉంటుంది. ప్రతి ఆదివారము సత్సంగం నిర్వహిస్తాము. ఇందులో దాజీ గారు గ్లోబల్ గైడు. తర్వాత వారు చేసే వారు చేసే కార్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రశిక్షలు కూడా మనకు శిక్షణ ఇస్తారు. దీనివలన మన పురోగతి అనేది కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ధ్యానం ఎన్ని ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేసుకోవాలి అని చెప్తున్నారు. కాబట్టి మనకు ఆరోగ్య మానసికంగాను, శారీరకంగాను, ఆధ్యాత్మికంగా కూడా ఇది ఖచ్చితంగా అభివృద్ధి అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిని ప్రయత్నించి చూడవలసిందిగా కోరుతున్నాను.
హైదరాబాద్లోని కన్హా శాంతివనం అని దీన్ని పిలువబడుతుంది. దీని గ్లోబల్ గైడ్ వచ్చేసి దాజీ గారు కమలేష్ డి పటేల్. ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ద్వారా ఏం జరుగుతుందంటే మానసిక ప్రశాంతత దొరుకుతూ వస్తుంది. అలాగే ఆందోళనలను తొలగించుకొని.
ఉరుకుల పరుగుల జనరేషన్లో ధ్యానం అనేది చాలా ముఖ్యమైనది. ఈ ధ్యానం చేయడం వలన మనలో కలిగే ఒత్తిడిని చాలా వరకు తగ్గించుకోవచ్చు.